ఎవని చే జనించు జగము ఎవని లోపల పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానే అయిన వాడెవ్వడు వాణి నాత్మభవున్ ఈశ్వరు నే శరణంబువేడెదన్ గజరాజు తన శక్తి అంతా సన్నగిలిపోయిన తర్వాత ఇక ఆ మొసలితో విడిపించుకోలేము తన శక్తితో అని గమనించి భగవంతుని ఆశ్రయిస్తున్నాడు ఈ పద్యంలో ఎలాగంటే ఎవరినిచే జనించు జగము అంటే ఏ వ్యక్తి వల్లనైతే ఈ సంస్థ జగత్తు సృష్టించబడుతుందో ఎవరి లోపల నుండి లేనివై ఎవని అందుడిందు ఎవరి లోపటైతే ఈ జగమంతా భాసిల్లుతుందో ఎవరి లోపటైతే చివరకు లేనిమైపోతుందో పరమేశ్వరుడు ఎవడు అంటే ఆ ఆ ముఖ్యమైన ప్రభువు ఎవరైతే అయ్యున్నాడో మూల కారణం ఇవ్వడు అంటే విషయాలన్నింటికీ కూడా మూల కారణం అంటే ప్రధాన కారణం ఎవరైతే అయ్యున్నాడో అతను అనాది మధ్యలో అయ్యుండు అంటే అనాది అంటే ఆదిలో మొదల మొదలుపెట్టినప్పుడు ఉన్నాడు మధ్యలో ఉన్నాడు భవిష్యత్తులో కూడా ఉంటాడు అతను సర్వము తానే అయినవాడు అంటే ప్రతి విషయానికి కూడా ఎవరైతే ఆధారభూతమై ఉన్నాడో అతను వాణిని అంటే అతనిని ఆత్మ ప్రభువుని నేను శరణు వేడుతున్నాను అని గజరాజు ముసలి నుంచి తప్పించుకోవడానికి భగవంతుని శరణు జొచ్చాడు ఈ పద్యాన్ని మనకు అందించిన పోతనమాత్ర వారికి శతకోటి వందనాలు వారు రచించిన అనేక పద్యాల్లో ఈ పద్యము చాలా ప్రసిద్ధికి ఎగ్గింది వారికి ద వారికి నమస్కారములు విన్న మీ అందరికీ ధన్యవాదాలు